Welcome to RK Kanna creations friends. మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి 59 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి 6 పళ్ళ కోడె వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా గోపాల్పేట మండలం పొలికేపాడు గ్రామం నుంచి రైతు పులేందర్ గారు అమ్మకానికి పెట్టారు. 6 పళ్ళ కోడె 59 సైజు. మరి యొక్క కోడె రేటు విషయానికి వస్తే 1,40,000 ఫ్రెండ్స్. మరి 1,40,000గా చెప్తున్నారు. కానీ రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9440638702, 9440638702 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు పులేందర్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు నెంబర్ వచ్చేసి పెద్ద పెద్ద అక్షరాలతో రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది.